Hello and welcome to Burning Topic. భస్మాసురుడు నెత్తిన చెయ్యి పెడితే బూడిద కుప్పైనా మిగులుతుందేమో. పాశమైలారం సిగాచి ప్రమాదంలో కనీసం ఆ బూడిద కూడా మిగిలి ఉండదు అనే ఒక అంచనా. రాష్ట్ర చరిత్రలో ఇంతకు ముందన్నడు ఇంత ఘోరమైన పారిశ్రామిక ప్రమాదం జరిగింది లేదు. కానీ ఇలాంటి ప్రమాదాలే గతంలో వేరే ప్రాంతాల్లో జరిగాయి. ఆ సంఘటనల్ని పాశమైలారం ఇండస్ట్రియల్ యాక్సిడెంట్తో పోల్చి చూస్తున్నారు విశ్లేషకులు. కెమికల్ ఫ్యాక్టరీలో ఎయిర్ వాక్స్ లేదా డ్రయర్ వాడతారు. అవి పేలితే దాని నుంచి వచ్చే వేడికి అక్కడుండే వాళ్ళకి ఏమవుతుందో చెప్తున్నారు. వాళ్ళు చెప్పేది వింటే వెన్నులో వణుకు పుడుతుంది. ఆ డ్రయర్ పేలినప్పుడు దానికి ఒక 10 మీటర్ల దగ్గరలో మనుషులు కనుక ఉంటే ఎముకలు సైతం బూడిదైపోతాయి. అది కూడా జస్ట్ క్షణాల్లోనే. ఈ లెక్కన ప్రమాద సమయంలో ఎంతమంది అక్కడున్నారో తెలిస్తేనే చనిపోయిన వారి లెక్కల్లో క్లారిటీ వస్తుంది. వచ్చిపోతున్న అంబులెన్సుల్లోనూ మృతుల వివరాల్లోనూ తమ వాళ్ల జాడ కనిపించకపోయేసరికి బహుశా విశ్లేషకులు అంచనా వేసినట్టే జరిగిందా అనే అనుమానాలు పెరుగుతున్నాయి బాధిత కుటుంబాల్లో. అసలు ఇంత దారుణమైన ప్రమాదం జరిగితే గంట 2 గంటలకే స్పందించాల్సిన యాజమాన్యం సీఎం వచ్చి అడిగేదాకా అడ్రస్సే లేదు. ఎందుకని? పైగా అదొక లిస్టెడ్ కంపెనీ. ఇలాంటి ప్రమాదాలప్పుడు మరింత బాధ్యతగా వ్యవహరించాల్సిన కంపెనీ ఎటుపోయారంతా? కనీసం ప్రమాదం ఇలా జరిగి ఉంటుందని అడిగేదాకా చెప్పడం లేదు ఎందుకని? ఇంతకీ ప్రమాదానికి కారణం అనుకోని ప్రమాదమా, అంతులేని నిర్లక్ష్యమా? ఏం జరిగి ఉంటుంది? దీనిపైన ఇవాల్టి కంప్లీట్ డీటెయిల్స్ బర్నింగ్ టాపిక్లో. ఎయిర్ ఇండియా విమానం కూలిన తర్వాత అందులోంచి వచ్చిన వేడి 1000 డిగ్రీల సెంటీగ్రేడ్, 1,00,000 లీటర్ల ఫ్యూయల్, 35 టన్నులకు పైగా ఇంధనం మండితే వచ్చింది అంత వేడి. పాశమైలారం సిగాచి డ్రయర్ పేలినప్పుడు వచ్చిన వేడి దాదాపు 700 డిగ్రీల సెంటీగ్రేడ్. అంటే దాదాపుగా రెండు ప్రమాదాల తీవ్రత కాస్త ఇంచుమించుగా ఒకటే. ఈ లెక్కన సిగాచి ప్రమాదం ఎంత పెద్దదో ఊహించుకోవచ్చు. అంత వేడి పుట్టింది అంటే అక్కడ జరిగింది చిన్న ప్రమాదం కాదు కదా, ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగిన దాంతో సమానం. ఈ ప్రమాదంలో ప్రయాణికులు మాడిపోతే సిగాచి ప్రమాదంలో మాంసపు ముద్దలుగా ఉడికిపోయారు. అందుకే విమాన ప్రమాదంలో చనిపోయిన వారిని గుర్తించేందుకు DNA టెస్టులు చేయాల్సి వచ్చింది. సేమ్ సిగాచి ఇండస్ట్రియల్ యాక్సిడెంట్లో సైతం DNA టెస్టులు చేస్తే తప్ప ఎవరెవరో గుర్తించలేని పరిస్థితి.
దుప్పట్లలో కట్టిపెట్టిన కొన్ని మూటలు కనిపించాయి మార్చరీలో. అందులో ఉన్నవి మాంసపు ముద్దలు. రూల్ ప్రకారం అలాంటి వీడియోలను నేరుగా చూపించకూడదు, కానీ గుండె ధైర్యం లేని వాళ్లు గనక వాటిని చూస్తే అక్కడికక్కడే సొమ్మసిల్లి పడిపోతారు. అంత దారుణమైన ప్రమాదమది. ఎముకల్ని సైతం గుజ్జుగుజ్జుగా ఉడికించేసింది. సో ఫలానా మృతదేహం తమ వాళ్లదే అని గుర్తుపట్టడం కూడా అసాధ్యమే.
జరిగింది చిన్న ప్రమాదం కాదు. పెరుగుతున్న మృతుల సంఖ్య చూస్తుంటేనే అర్థమవుతోంది ఆ విషయం. ఇలాంటి సమయంలో సిగాచి కంపెనీ మాత్రం బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తోందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. మంత్రి శ్రీధర్ బాబు ఓ మాటన్నారు. ప్రమాదం జరిగి 24 గంటలు దాటినా, గంట గంటకు మృతుల సంఖ్య పెరుగుతున్నా ఇప్పటిదాకా యాజమాన్యం యాక్సిడెంట్ ప్లేస్కి రాకపోవడం ఏంటి అని ప్రశ్నించారాయన. జరిగింది ప్రమాదమో నిర్లక్ష్యమో తర్వాత తేలుతుంది. కానీ దానికంటే ముందు కంపెనీ నుంచి ఏదో ఒక ప్రకటన, బాధితుల తరపున తీసుకుంటున్న చర్యలు చెప్పాలిగా. అవేమీ లేవు. అందుకే దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటోంది తెలంగాణ ప్రభుత్వం.
Your top management is not here after 24 hours.
He'll
If he's so preoccupied, why he has to run the factories? Now, such a major incident, fatal incident, accident has taken. Our government will definitely take it as a very serious view. And our Minister for Labor and Minister for Medical and Health are supervising from the past 24 hours. They can spare some time. Your management doesn't have some time to come here, right?
So even people thought that, okay, there may be lives could be under this thing, so they were asked to leave.
Our point is, what would have been the proper reason for it? Because the director of factories have been telling that already some sort of indication has been given.
Labor Minister said that we have to increase it more.
No, we have to be cautious. This is not, you have a long history of your company and factories, right?
Yes, sir.
Sigachi company వెబ్సైట్లో ఓ మాట రాసుంది, quality is not an act, it's a tradition అని. మరి నిజంగా చేతల్లోనే చూపించుంటే ఇంత ప్రమాదం జరిగేదా? సరే, జరగకూడందే జరిగింది. ఆ తర్వాత కంపెనీ తీసుకున్న యాక్షన్ ఏంటసలు? చనిపోయింది తమ కంపెనీ వర్కర్లే కదా, కొన్నేళ్లుగా కంపెనీకి లాభాలు తెచ్చిపెడుతున్న ఉద్యోగులే కదా, కంపెనీనే నమ్ముకొని ప్రాణాలకు తెగించి పనిచేస్తున్న వాళ్లే కదా. వాళ్ల పట్ల ఇంత నిర్దయగా ఉండడమేంటి అనే విమర్శలొస్తున్నాయి.
20 more than 24 hours over, no? Where is your management? MD, who is the right person? He has to come, no? The major accident taken place in your premises, he has to come, he has to see, he has to visit deceased persons or who is alive. So he cannot avoid the situation, no? He has to come. Ask him to come and meet our district minister and labor and employment minister.
పైగా సిగాచి చిన్న కంపెనీ కాదు. స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయి హైదరాబాద్తో పాటు సుల్తాన్పూర్, జగాడియా, దహేజ్, రాయచూర్ ప్రాంతాల్లో ఇలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు నడుపుతోంది. Asia, Europe, America, Australia, Middle East వీళ్లు తయారు చేసిన ప్రోడక్ట్ సప్లై అవుతూ ఉంటుంది.
5,000 కోట్ల రూపాయల ఆదాయం ఆర్జిస్తున్న కంపెనీ ఇది. ఆ క్రెడిట్ అంతా అందులో పనిచేస్తున్న ఉద్యోగుల వల్లనే వచ్చింది. అంటే లాభాలు మాత్రమే చూసుకుంటుందా, చనిపోతే బాధ్యత తీసుకోదా అనే విమర్శలు కూడా రాకుండా చూసుకోవాల్సిన కంపెనీ ఇలా వ్యవహరించడం ఏంటని స్వయంగా ప్రభుత్వమే అసహనం వ్యక్తం చేసింది. పేలుడు కారణంగా హైదరాబాద్ తయారీ యూనిట్ను 90 రోజుల పాటు మూసివేస్తున్నట్లు సిగాచి యాజమాన్యం నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి చెప్పింది. కానీ యాజమాన్యం తరపున ఎవ్వరూ గ్రౌండ్ లెవెల్కి రాలేదు. బహుశా కంపెనీ స్టాండర్డ్ ఆపరేషన్లోనే తప్పిదం జరుగుంటుందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇలాంటి కంపెనీల్లో పనిచేసే వారికి ఖచ్చితంగా శిక్షణ ఇవ్వాల్సిందేనని రూల్స్ చెప్తున్నాయి. 6 నెలలకోసారి మాక్ డ్రిల్ చేయాలి. రియాక్టర్లలో లేదా డ్రయర్స్లో ఒత్తిడి ఎక్కువైనప్పుడు సెన్సర్ల ద్వారా అలారం మోగే వ్యవస్థ ఖచ్చితంగా ఉండాలి. రియాక్టర్లుండే చోట ఎక్స్పర్ట్స్నే పనిలో ఉంచాలి. సో ఇన్ని రూల్స్ ఉన్నాయి. ఇందులో ఏ ఒక్కటి మిస్ అయినా ప్రమాదం ఊహించని విధంగా ఉంటుంది. ఇప్పుడు జరిగింది కూడా అదే. 700 డిగ్రీ సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత బయటకొచ్చిందని అంచనా వేస్తున్నారు. ఇంత వేడి ఒక్కసారిగా బయటికి రావడమంటే ఒక భారీ బాంబ్ బ్లాస్ట్ జరిగిన దాంతో సమానం. గతంలో వివిధ ప్రాంతాల్లో జరిగిన ఇలాంటి ప్రమాదాల్లో కనీసం బూడిద కూడా మిగల్లేదని చెబుతున్నారు. అంటే డెఫినెట్గా సిగాచీలో ఉద్యోగమంటే ఒక విధంగా అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో పనిచేయడం లాంటిదే అనుకోవాలి. సో తక్కువ జీతానికి మనుషులు దొరుకుతున్నారు కదా అని బీహార్ నుంచి మనుషులను తీసుకొచ్చి పని చేయిస్తున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి.
పెద్దగా ఫోకస్ కాలేదు కానీ ప్రమాదం జరిగిన తర్వాత అంబులెన్సులు వెళుతూ ఉంటే వాటిపైకి రాళ్లు వేశారు బాధిత కుటుంబాలు. రాంగ్ యాంగిల్లో చూడొద్దు దీన్ని. అలాగైనా ఒక్క క్షణం ఆపుతారని, అందులో ఉన్నది తమ వాళ్ళో కాదో చూసుకోవచ్చని చేసిన పని అది. అంబులెన్సుల వెనక పరిగెత్తి పరిగెత్తి తమ వాళ్ల జాడ చెప్తారేమోనని గంటల తరబడి ఎదురు చూసి సొమ్మసిల్లిన వాళ్ళు ఎందరో. తన భర్త కనిపించాడా, నా కొడుకు కనిపించాడా అని ఫోన్లో ఫోటోలు చూపిస్తూ కనిపించిన వాళ్ళందరినీ అడుగుతుంటే చూస్తున్న వాళ్ళకు కూడా కన్నీళ్ళాగలేదు. ఓ ఇల్లాలి భర్త పేరు మరణించిన వారి జాబితాలో లేదు. ఆసుపత్రిలోనూ ఆయన కనిపించలేదు. ఒకసారి లోపలికి పంపిస్తే భర్త ఎక్కడున్నాడో వెతుక్కుంటానని ఆ భార్య రోధిస్తుంటే పోలీసులు, అధికారులు సైతం సమాధానం చెప్పలేకపోయారు. ఇలాంటి దీనగాథలు అడుగడుగునా కనిపించాయి పాశమైలారం ఘటనా స్థలిలో.
సిగాచి కంపెనీ దగ్గర కొందరు నిస్సహాయంగా కూర్చోవడం కనిపించింది. ప్రమాదం జరిగిందని తెలిసినప్పటి నుండి వెక్కి వెక్కి ఏడ్చి జాడ కోసం ప్రతి అంబులెన్స్ వెనుక పరిగెత్తి మానసికంగా శారీరకంగా అలసిపోవడం వల్ల వచ్చిన నిస్సహాయ స్థితి ఇది. ప్రమాదం బారిన పడిన ప్రతి ఒక్క బాధిత కుటుంబానిది ఒక్కో దీనగాథ. మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ప్రేమించి పెళ్లి చేసుకున్న ఓ నవజంట గురించే.
కడప జిల్లా జమ్మలమడుగుకు చెందిన నిఖిల్ రెడ్డి, కడప జిల్లా ముద్దనూరు మండలం పెనికలపాడుకు చెందిన నామాల రమ్యశ్రీ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. జస్ట్ 2 నెలల క్రితమే వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. ఆషాఢం తరువాత బంధుమిత్రులందర్నీ పిలిచి ఘనంగా వివాహ వేడుక జరుపుకుందామని ఫిక్స్ అయ్యారు కూడా. ఇంతలోనే పెను విషాదం వీళ్ళిద్దర్నీ బలి తీసుకుంది.
కొత్తగా పెళ్లి 2 నెలలు అయింది, లవ్ మ్యారేజ్. మనసు కూడా ఇద్దరు భార్య భర్తలు మనసు కొరతలు ఏం లేవు, బాగున్నారు ఇష్టంగా. ఇక్కడ ఉండి ఒక వారం ఉండిపోయినారు. పిల్ల కిందట అకస్మాత్తుగా ఇది జరిగింది. చాలా బాధాకరంగా ఉంది. పిల్లకాయ మంచోడు.
రమ్యశ్రీ మరణ వార్త విన్నాక నోటి వెంట మాటలు కూడా రావడం లేదు ఆ కన్న తల్లికి. ప్రేమించిన మనిషితో జీవితాంతం సుఖంగా బతుకుతుందనుకున్నారు. 22 ఏళ్లకే ఇలా కన్నుమూస్తుందని ఊహించలేదు వాళ్లు.
నా బిడ్డ బంగారం అయ్యా. పండు తల్లి, నా పండు తల్లి నాకు లేకుండా పోయింది తండ్రి.
భీమరావు కథ కూడా కన్నీరు పెట్టిస్తుంది. సిగాచి కంపెనీలో జాబ్ రావడంతో ఆనందంతో వెలిగిపోయాడు. మొదటి రోజు సంతోషంగా గడిచింది. రెండో రోజుకి కంపెనీలోని డ్రయర్ బ్లాస్ట్ అయింది. అలా డ్యూటీకి వెళ్లాడో లేదో ఇంట్లోని వాళ్లకి పిడుగులాంటి వార్త. ప్రమాదంలో భీమరావు శరీరం 75% కాలిపోయింది.
మాకిల్లు సొంతం ఉంది ఇక్కడే, కానీ కిరాయికి వచ్చి ఉన్నారు అంతే. 2 రోజులు పోయిండు పనికి అంతే. అక్కడ పోయింది, ఇట్లా అయిపోయింది. పిల్ల బాధపడుతుంది. పిల్ల కూడా బాగుంటుంది, గుండెలు హోలుంది ఈమె కూడా. ఇన్ని ఒక్కదాన్ని మా ఆయన కూడా కుంటిగా ఉన్నాడు. మేము ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు. ఏం చేయాలో కూడా నాకు ఏ చేతులు అవుతలేదు. డాక్టర్ ఏమంటున్నారు, అసలు ఏమో ఇది లేదు అంటున్నారు. చూశారు, అసలు బాగాలేదు, బాగాలేదు అసలు. మరి ఎంత కాలిపోయింది, మొత్తం మొత్తం కాలిపోయింది. అసలు చూసేది కూడా చూడడానికి చూస్తలేరు.
భీమరావుకు 5 నెలల పాప ఉంది. భర్త కండిషన్ అత్యంత విషమంగా ఉందని వైద్యులు చెప్పడంతో తన భర్తను ఎలాగైనా బతికించండని పాపను చూపిస్తూ భార్య సోను రోదిస్తున్న తీరు అందర్నీ కలిచివేస్తోంది.
ఫస్ట్ పోయిండు ఏం కాదు, సెకండ్ నిన్నకు పోయినప్పుడే బ్లాస్ట్ అయినాక మాకు కూడా తెలియదు. సాయంత్రం తెలిసింది మాకు. తెలిసిన తర్వాత దెబ్బ తాకినా మాకు ఎవరు చెప్పలేదు. మా మమ్మీ వెళ్ళిపోయింది, ఇంటికి వచ్చేసింది హాస్పిటల్కి. చిన్న పాప ఉందని టెన్షన్ వద్దు ఇయ్యొద్దని మా మమ్మీ చెప్పలేదు నాకు.
ఆమె కూడా హార్ట్ ప్రాబ్లం ఉంది, అది
తర్వాత నెక్స్ట్ చెప్పింది. పొద్దున్న లేచేసరికి మా మమ్మీ ఎడికి తీసుకొచ్చి నేను చూసిన.
ఆమె కూడా హార్ట్ ప్రాబ్లం.
కానీ చూసేటప్పుడు నేను డాక్టర్ కూడా అడిగిన, అంత సీరియస్ ఉందమ్మా, భరోసాకి అమ్మ ఉంది అని చెప్తున్నారు. కానీ దేవుని చిత్తమేగా.
మరో 2 నెలల్లో పండంటి బిడ్డకు జన్మనివ్వబోతోంది పూజ. 7 నెలల గర్భవతామె. ఇంతలోనే పెను ప్రమాదం తీవ్ర విషాదాన్ని నింపింది. ఉదయాన్నే క్యారేజ్ కట్టి డ్యూటీకి పంపించిన భర్త ఇక లేడని తెలిసేసరికి కుప్పకూలిపోయింది.
चार लोग थे।
कौन कौन है?
मेरा पति, मेरे चाचा है, भैया है, बड़े पापा है।
तीन लोग हैं आपके फैमिली से, आपका पति है, आपका चाचा है और आपका भैया भी है।
हाँ हाँ, एक बड़े पापा एक है।
बड़े पापा एक है। ये आपका बच्चा?
हाँ, बच्चा है।
इसका पापा डैडी अंदर है अभी?
हाँ, अभी अंदर है। चार अंदर है, तीन अंदर।
तीन अंदर है आपके फैमिली से।
हाँ, अभी नहीं मिला ना, कोई भी नहीं है, कोई भी नहीं।
अरे कोई भी नहीं है, कोई अरे रे रे रे, अभी आप प्रेग्नेंट है अम्मा?
हाँ, 7 महीने का प्रेग्नेंट है।
कितने महीने का?
7 महीने का बड़ा ऑपरेशन से होता है।
ఒకే కుటుంబంలో ముగ్గుర్ని కోల్పోతే ఆ బాధ వర్ణనాతీతం. ప్రస్తుతం పూజ పరిస్థితి కూడా అదే. పూజ భర్తతో పాటు ఆమె తమ్ముడు, పెద్దనాన్న సిగాచి కెమికల్ ఫ్యాక్టరీ శిథిలాల కింద విగత జీవులుగా దొరికారు. బెంగాల్కు చెందిన జ్యోత్స్న తన మేనల్లుడు అజయ్ కోసం వెతుకుతోంది. ఈ నెల 11న అజయ్ ఉద్యోగంలో చేరాడు. ఇంతలోనే ప్రమాదంలో అజయ్ గల్లంతయ్యాడు. మృతుల జాబితాలో అతడి పేరు లేదు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిలో కూడా అతడి ఆచూకీ లేదు. ఉద్యోగంలో జాయిన్ అయిన 20 రోజులకే అజయ్కిలా జరిగిందని జ్యోత్స్న వాపోతోంది. తల్లిదండ్రులకు అజయ్ ఒక్కడే కొడుకు. ఇప్పుడు వాళ్ల తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్పాలని రోదిస్తోంది జ్యోత్స్న.
मेरा नाम ज्योत्सना है, वेस्ट बंगाल।
जोशना, आप कहाँ से? अच्छा, या कौन कार का काम कर रहे हैं आपका यहाँ?
मेरा भांजा कल आया था, संडे को नहीं आया छुट्टी बोल के।
हाँ हाँ।
कल 7:30 बजे रूम से निकला, आके इधर एंट्री किया, मोबाइल सिक्योरिटी को जमा दिया, नाम लिख के अंदर गया, काम पे था, काम कर रहा था लोग। फिर बास्ट हो गया। वो पेपर कटिंग में काम करता था। तो हम लोग को ना डेड बॉडी मिल रहा, ना लाश मिल रहा, कुछ भी नहीं मिल रहा। उसका सुपरवाइजर बोला वो पठानचोर हॉस्पिटल में है, लिस्ट है, नाम है, गया तो डेड बॉडी भी नहीं है, लाश भी कुछ भी नहीं मिल रहा हम लोग को।
ఇదే ప్రమాదంలో మరో యువకుడు గల్లంతయ్యాడు. పేరు చోటేలాల్. 3 ఏళ్లుగా ఇదే కంపెనీలో పనిచేస్తున్నాడు. తమ్ముడా ఎక్కడున్నావంటూ అతని అక్క సంధ్య తల్లడిల్లిపోతోంది. ప్రమాద వార్త తెలిసినప్పట్నుండి తన తమ్ముడి కోసం వెతుకుతున్నా ఆచూకీ దొరకలేదని వెక్కి వెక్కి ఏడుస్తోంది. సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామికవాడలో ఉన్న ఈ సిగాచి కంపెనీలో దాదాపు 190 మంది కార్మికులు, ఉద్యోగులు పనిచేస్తున్నారు. అయితే ప్రమాదం జరిగిన రోజు ఎంతమంది పనిలోకొచ్చారనే వివరాలు తెలియాల్సి ఉంది. దాన్ని బట్టే మృతుల సంఖ్యపైన క్లారిటీ రావచ్చు. ఎందుకంటే కొంతమంది పేర్లు చనిపోయిన వారి జాబితాలో లేవు, క్షతగాత్రులుగా ఆసుపత్రిలో చేరిన వారి లిస్టులోనూ లేవు.
హైదరాబాద్ యూనిట్లోని Sigachi company micro crystalline cellulose powder తయారు చేస్తూ ఉంటుంది. ఔషధాల తయారీలో ఇదే అత్యంత కీలకం. డ్రగ్కి ఒక కవచంలాగా ఈ సెల్యులోజ్ను వాడుతూ ఉంటారు. అయితే ఇలా తయారు చేసే క్రమంలో కెమికల్ మెటీరియల్స్లో ఉన్న తేమను తొలగిస్తూ ఉంటారు. అప్పుడే అది పౌడర్గా మారుతూ ఉంటుంది. అలా చేసే ప్రాసెస్లో ఎయిర్ ప్రెషర్ మార్పుల వల్ల ప్రమాదం జరిగి ఉంటుందనేది అగ్నిమాపక శాఖ చెప్తోన్న ఒక రీజన్.
ప్రమాదం జరిగే ముందు ప్రకృతి కొన్ని సంకేతాలిస్తుందట. సిగాచీలోనూ ఇంత పెద్ద ప్రమాదం జరగడానికి ముందే ఏవో కొన్ని సంకేతాలు కూడా వచ్చే ఉంటాయన్నది కొందరి అంచనా. అంటే గతంలో చిన్న చిన్న ప్రమాదాలు జరగడమో లేక ప్రమాదం జరిగే ఛాన్స్ ఉందని తెలియడమో జరిగుండొచ్చని భావిస్తున్నారు. అందుకే స్వయంగా పరిశీలించడానికి వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి దీనిపై పర్టికులర్గా ప్రశ్నించారు. గతంలో పరిశ్రమల శాఖ అధికారులు కానీ బాయిలర్స్ డైరెక్టర్స్ కానీ ఎవరైనా తనిఖీలు చేశారా అని అడిగారు. అలా చెక్ చేసినప్పుడు ఏవైనా సమస్యలు గుర్తించారా అనేది సీఎం రేవంత్ నుంచి వచ్చిన రెండో ప్రశ్న. ఒకవేళ సమస్యలు గుర్తించుంటే బాయిలర్ల పనితీరుపై కంపెనీకి ఏవైనా సూచనలు చేశారా లేదా అనేది మరో ప్రశ్న. అయితే వీటిలో ఏ ప్రశ్నకు కూడా ఊహాజనిత సమాధానాలు ఇవ్వద్దన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అంతకు ముందు చేసిన తనిఖీలు, బయటపడిన విషయాలు, కంపెనీ తీసుకున్న చర్యలు, ప్రమాదానికి గల కారణాలు, వీటన్నింటికీ ఒక రిపోర్ట్ రూపంలో సమాధానాలు కావాలన్నారు ముఖ్యమంత్రి. ఘటనపై నివేదిక కోసం ఎక్స్పర్ట్స్తో కమిటీ వేయాలని ఆదేశించారు. సో నిపుణులతో చర్చించిన తర్వాతే డీటెయిల్డ్ రిపోర్ట్ తన టేబుల్ ముందుండాలని సూచించారు.
జరిగిన సంఘటన మీద విచారణ చేసి నివేదిక అందించడం జరుగుతుంది. దీనికి బాధ్యులైన అందరి మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇందులో ఎవరిదైనా నిర్లక్ష్యం ఉన్నదా, లేకపోతే దురదృష్టకర సంఘటన ఏ విధంగా జరిగింది, బాధ్యులు ఎవరినో కూడా విచారణలో గుర్తించి వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పరిశ్రమలకు కూడా సరైన సూచనలు ఇచ్చే విధంగా, ఆ సూచనలు పరిశ్రమలు అమలు చేసే విధంగా కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఈరోజు ప్రభుత్వం అనుకుంటుంది. వీటన్నిటికీ సంబంధించి కూడా భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది.
ప్రమాదం తర్వాత గల్లంతైన వాళ్లే దాదాపు 47 మందున్నారు. అంటే మృతుల సంఖ్య పెరిగే అవకాశమే ఉంది. ఇక ఆస్పత్రుల్లో చికిత్స పొందుతున్న వారిలోనూ కొందరికి సీరియస్గా ఉంది. దీంతో ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా నిలుస్తోంది. తీవ్రంగా గాయపడి తిరిగి పనులు చేయలేని బాధితులకు 10 లక్షల ఆర్థిక సాయం అందించాలని సీఎం ఆదేశించారు. చనిపోయిన వారి పిల్లల చదువులకు ప్రభుత్వం సాయం చేస్తుందని హామీ ఇచ్చారు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం అందించాలని కంపెనీ యాజమాన్యాన్ని ఆదేశించారు.
ఈరోజు సీఎం గారు ప్రకటించిన పరిహారం కోటి రూపాయలు, కొద్దిగా గ్రీవియస్ ఇంజరీస్ ఉంటే 10 లక్షలు, మామూలు ఇంజరీస్ ఉంటే 5 లక్షలు, ఇమ్మీడియట్లీ వాళ్ళకి తక్షణంగా వాళ్ళకు పాకెట్ ఎక్స్పెండిచర్కు 50,000 లేదా క్రిమేషన్కు 1,00,000 రూపాయలు అని చెప్పింది. అవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నాము. ఇక్కడ ఫ్యామిలీ డీటెయిల్స్ తీసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి వాళ్ళకు ఇమ్మీడియట్ ఖర్చులకు డబ్బు ఇస్తాము. కానీ ధృవలో ఉన్న పేషెంట్స్ 1-2 పేషెంట్స్ తప్ప అందరూ కూడా స్టేబుల్ ఉన్నారు.
ఇప్పటికైతే పాశమైలారం సిగాచి కంపెనీలో జరిగిన ప్రమాదంపై కేసు నమోదైంది. బాధిత కుటుంబానికి చెందిన యశ్వంత్ ఇచ్చిన కంప్లైంట్తో సిగాచి యాజమాన్యంపై భానూరు పోలీసులు కేసు రిజిస్టర్ చేశారు. యాజమాన్యంపై సెక్షన్ 105, 110, 117 కింద కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే ప్రమాదానికి గల కారణాలేంటనేవి ఖచ్చితంగా ఎక్స్పర్ట్స్ కమిటీ చెప్పాల్సిందే. ఎందుకంటే సోమవారం ఉదయం దాదాపు 9, 9:30కు ప్రమాదం జరిగితే సాయంత్రం 6 గంటల వరకు కూడా ఆ ప్రాంతం పొగలు కక్కుతూ కనిపించింది. ప్రమాద తీవ్రతకు కెమికల్స్ ట్రీట్మెంట్ ప్లాంట్ భవనం కుప్పకూలిపోయింది. దానిపై రేకులు ఫ్యాక్టరీ బయటున్న చెట్లపై పడ్డాయి. పక్కనున్న భవనాలు సైతం పేలుడు ధాటికి దెబ్బతిన్నాయి. కెమికల్స్ బయటికి వెళ్లే పైప్ లైన్లు ధ్వంసమయ్యాయి. ఒక విధంగా మామూలు బ్లాస్ట్ కాదది, బాంబ్ బ్లాస్ట్ లాంటి వాతావరణాన్ని తలపించింది. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా ఎప్పుడూ జరగనంత స్థాయిలో జరిగిన ప్రమాదమిది. సో అసలేం జరిగిందో తెలియాలన్నా, ఇకపై ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలన్నా ఎక్స్పర్ట్స్ కమిటీ ఇచ్చే నివేదికే ముఖ్యం.
చిన్న తప్పిదమో నిర్లక్ష్యమో పెను విషాదానికి దారితీసింది సిగాచి బ్లాస్ట్. బట్ ఇందుకు బాధ్యులెవరనేది తేలాల్సి ఉంది. వలస జీవులు విగత జీవులుగా మారడానికి కారకులెవరో నిపుణుల కమిటీయే తేల్చాల్సి ఉంది. బతకడానికి వచ్చి ప్రాణాలు కోల్పోయిన దినసరి కూలీలకు కంపెనీ ఎలా న్యాయం చేస్తుందో స్పష్టత రావాల్సి ఉంది. ఇకపై ఇలాంటి దారుణాలు జరగకుండా ప్రభుత్వం నుంచి ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయన్న దానిపైన క్లారిటీ రావాల్సి ఉంది. ఇది ఇవాల్టి Burning Topic. చూస్తూనే ఉండండి TV9.